హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. సింహపురి రాజ్యానికి యువరాజు విక్రాంతుడు. యుక్త వయసుకు వచ్చిన విక్రాంతుడికి ఒక బలమైన కోరిక ఉంది. అదేంటంటే తనకు కాబోయే భార్యను తానే ఎంపిక చేసుకోవాలని. ఇలా ఆలోచిస్తున్న విక్రాంతుడి వద్దకు ఒకరోజు రాణి రత్నప్రభ ఒక చిత్రపటాన్ని తీసుకుని వస్తుంది. దానిని కొడుకుకు ఇచ్చి, బాబు, ఈ చిత్రపటం వైదేహి రాజ్యపు యువరాణిది, పేరు వరూధిని. ఈ పిల్ల నీకు అన్ని విధాలా సరి అయినదని నేను మీ నాన్న నిర్ణయించాం. నీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి చెప్పు అని చెప్పి వెళ్ళిపోతుంది. విక్రాంతుడు ఆ చిత్రపటాన్ని చూడనైనా చూడకుండా పక్కన పెట్టేస్తాడు. ఆ రోజు రాత్రంతా విక్రాంతుడికి నిద్రపట్టలేదు. తాను ఇక్కడే ఉంటే తనకు కాబోయే భార్యను తాను ఎంపిక చేసుకునే అవకాశం దొరకదు అని అనుకుని వెంటనే బయలుదేరి నలుమూలలా వెతకాలి, ఇక ఆలస్యం చేయకూడదు అని అనుకుని రాత్రికి రాత్రే గుర్రాన్ని తీసుకుని బయలుదేరుతాడు. అలా ప్రయాణించిన విక్రాంతుడు సూర్యోదయానికి ఒక కొండ ప్రాంతాన్ని చేరుకుంటాడు. ఆ కొండ చుట్టూ ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అందమైన జలపాతం శబ్దం చేస్తూ చలువరాళ్ల మీద పడుతూ ఉంటుంది. చుట్టూ చూసిన విక్రాంతుడికి దూరంలో ఒక కుటీరం కనిపిస్తుంది. గుర్రాన్ని అక్కడే కట్టి కుటీరం వైపుకి నడుస్తాడు. కుటీరం ముందు అందమైన పూల చెట్లు, ఆ పూల చెట్ల మధ్యలో అటూ ఇటూ తిరుగుతూ పూలను కోస్తున్న ఇద్దరు సౌందర్యవతులు కనిపిస్తారు. వాళ్లను చూసిన విక్రాంతుడు ఆశ్చర్యపోతాడు. ఇంతకు ముందెప్పుడు అంతటి సౌందర్యవతులను అతడు చూడలేదు. వాళ్ల వద్దకు వెళ్ళి, ఇంతటి అపూర్వమైన సౌందర్యవతులు అడవిలో ఉండడమేంటి అని అడుగుతాడు. విక్రాంతుణ్ణి చూడగానే ఆ ఇద్దరు ఒక్కసారి ఉలిక్కిపడి తరువాత తేరుకుని, సౌందర్యానిది ఏముందిలేండి, అది చూసే కళ్లను బట్టి ఉంటుంది. మా నాన్నగారు గొప్ప జ్యోతిష్కుడు. మేమిద్దరం ఒక్క సంవత్సరం పాటు ఇటువంటి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపితే మాకు మంచి భవిష్యత్తు ఉందని ఇక్కడ నివాసాన్ని ఏర్పాటు చేశారు. నిన్ననే ఒక సామంతరాజు ఆహ్వానించడం వల్ల మా నాన్నగారు పొరుగు ప్రాంతానికి వెళ్లారు. ఇంతకు మీరెవరు అని అడుగుతారు. దానికి విక్రాంతుడు, నేను స్వయంగా నేనే ఎంపిక చేసుకున్న అమ్మాయిని వివాహం చేసుకోవాలన్న ఉద్దేశంతో బయలుదేరి ఇలా వచ్చాను. మీ ఇద్దరిలో ఎవరిని వివాహం ఆడటానికైనా నేను సిద్ధమే. మీ నాన్నగారు వచ్చిన తర్వాత ఆ విషయాన్ని గురించి మాట్లాడతాను అని చెబుతాడు. అంత సూటిగా మాట్లాడుతున్న విక్రాంతుడి మాటలు విని ఒక్కసారి ఇద్దరు తుళ్ళిపడి తరువాత ఇద్దరు ఏదో మాట్లాడుకుని విక్రాంతుడితో, మేమిద్దరము కవలలం, మమ్మల్ని ఇద్దరినీ ఒకరే పెళ్లి చేసుకుంటారని మా నాన్నగారు ఏనాడో చెప్పారు అని అంటారు. దానికి విక్రాంతుడు, నిరభ్యంతరంగా మిమ్మల్నిద్దరినీ పెళ్లాడటానికి నేను సిద్ధమే. మీరిద్దరూ చూడటానికి ఒకే రకంగా ఉన్నా మీ మనస్తత్వాలు వేరుగా ఉండవచ్చని నా అభిప్రాయం. మీ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను, కాస్త వివరిస్తారా అంటూ అంటూ పక్కనే ఉన్న తిన్నె మీద కూర్చుంటాడు. దానికి వాళ్ళిద్దరూ నవ్వి, మా ఇద్దరికి పంతం పట్టుదల ఎక్కువ, ఇద్దరిలో ఎవరికి వాళ్లే నేనే ఎక్కువ అని అనుకుంటాం. మేము అనుకున్నది సాధించే వరకు వదలం, దానిని సాధించటానికి ఎంతవరకైనా వెళతాం అని అంటారు. ఇది విన్న విక్రాంతుడు ఒక్క క్షణం ఆలోచించి, సరే, నా గురించి ఏం తెలుసుకున్నారో నిర్మొహమాటంగా చెప్పండి అని అంటాడు. దానికి వాళ్ళిద్దరూ ఒకేసారి, అందగాడు తెలివైనవాడు మాకు భర్తగా లభిస్తాడని మా నాన్న ఎప్పుడో చెప్పారు అని అంటారు. సరే, సరదాగా మీకొక పరీక్ష. మా ఇద్దరిలో ఒకరి పేరు మందారం, ఒకరి పేరు సంపంగి. ఎవరు ఎవరో చెప్పగలరా అని అడుగుతారు. దానికి విక్రాంతుడు, నువ్వు మందారం, నువ్వు సంపంగి అని సరిగ్గా గుర్తిస్తాడు. ఇది విని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి ఎలా చెప్పగలిగారు అని అడుగుతారు. దానికి విక్రాంతుడు, మీరిద్దరూ చూడటానికి ఒకే రకంగా ఉండటం వల్ల మిమ్మల్ని గుర్తుపట్టడానికి శరీర ఛాయను ఆధారం చేసుకుని మీకు పేర్లు పెట్టి ఉంటారు. ఎరుపు రంగులో ఉన్న నీకు మందారం అని, పసిడి రంగులో ఉన్న నీకు సంపంగి అని పెట్టి ఉంటారు అని చెబుతాడు. సరే, మేమిద్దరం ఒకేసారి పుట్టినా కొన్ని గడియల తేడాతో పుట్టాము. మా ఇద్దరిలో పెద్దవారు ఎవరు, చిన్నవారు ఎవరో గుర్తించగలరా అని అడుగుతుంది మందారం. అది గుర్తించడానికి నాకు కాస్త సమయం కావాలి అంటాడు విక్రాంతుడు. సరేనని ఒప్పుకుంటారు ఇద్దరు. తరువాత వంట వండి అరటి ఆకును పరిచి రెండు పచ్చళ్ళు, రెండు కూరలు, పాయసం, అన్నంతో మంచి రుచికరమైన ఆహారాన్ని విక్రాంతుడికి వడ్డిస్తారు. విక్రాంతుడు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, మీ ఇద్దరిలో మందారం పెద్ద, సంపంగి చిన్న అని అంటాడు. ఇది విని ఆశ్చర్యపోయిన మందారం అలా ఎలా చెప్పగలిగారు అని అడుగుతాడు. దానికి విక్రాంతుడు, సహజంగా పెద్దవాళ్లు వంట వండుతారు, చిన్నవాళ్లు పై పనులు చేస్తారు. మందారం వంట వండితే సంపంగి ఆకుపరిచి భోజనానికి సిద్ధం చేసింది. అలా మీ ఇద్దరిలో ఎవరు పెద్దో ఎవరు చిన్నో గ్రహించాను అని చెబుతాడు. తరువాత మందారం సంపంగి ఇద్దరూ కాస్త దూరం వెళ్ళి ఏదో మాట్లాడుకుని తిరిగి వచ్చి, నువ్వు నిజంగా తెలివైన వాడివని ఒప్పుకుంటున్నాం, అయితే మమ్మల్ని ఇద్దరినీ పెళ్లి చేసుకుంటే పోషించగలిగే స్తోమత నీకుందా అని అడుగుతారు. దానికి విక్రాంతుడు పెద్దగా నవ్వి తానెవరో వాళ్లకు చెబుతాడు. ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా అని అడుగుతాడు.
దానికి మందారం, జాతకరీత్యా మా ఇద్దరికి ఒకేసారి కుమారులు పుడతారట. సంపంగికి కొన్ని గడియల ముందు కుమారుడు పుడితే నాకు కొన్ని గంటల తరువాత పుడతాడట. ఇప్పుడు చిన్నదైన సంపంగి కొడుకు పెద్దవాడు కాబట్టి అతడిని రాజుగా ప్రకటిస్తారా, లేక నా కొడుకు చిన్నవాడైనా నేను పెద్దదాన్ని కాబట్టి నా కొడుకును రాజుగా ప్రకటిస్తారా అని అడుగుతుంది. ఇది విన్న విక్రాంతుడు ఈ సమాధానానికి నాకు కాస్త సమయం కావాలి అని అడుగుతాడు. తప్పకుండా రాత్రంతా ఆలోచించి రేపు ఉదయం మీ అభిప్రాయాన్ని చెప్పండి అని అంటారు. తరువాత విక్రాంతుడికి ఒక ప్రత్యేకమైన గదిలో పడుకోవడానికి ఏర్పాట్లు చేస్తారు. విక్రాంతుడు ఆ గదిలో నిద్రపోతాడు. పొద్దున తమ తండ్రి రాగానే మందారం జరిగిందంతా చెబుతూ ఉండగా సంపంగి వెళ్ళి విక్రాంతుడు పడుకున్న గదిలోకి తొంగి చూస్తుంది. అయితే అక్కడ విక్రాంతుడు కనిపించలేదు. తిరిగి వచ్చి అక్కడ యువరాజు లేడు అని చెబుతుంది. బేతాళుడు కథ చెప్పి, రాజా, విక్రాంతుడి ప్రవర్తన ఏమైనా మర్యాదకరంగా ఉందా? తనకు కాబోయే భార్యను తానే ఎంపిక చేసుకుంటానని దృఢ సంకల్పంతో వచ్చిన అతడికి ఇద్దరు మంచి సౌందర్యవతులు కూడా కనిపించారు. వాళ్ళు తనని పెళ్లాడటానికి కూడా ఒప్పుకున్నారు. అలాంటప్పుడు అతడు ఏ కారణం వల్ల అతడు అలా వెళ్ళిపోయాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు ఆ ఇద్దరు వేసిన కొన్ని జటిలమైన ప్రశ్నలే కాకుండా వాళ్ళిద్దరే స్వయంగా తమకు అహం పంతం ఎక్కువని చెప్పుకున్నారు. వాళ్ళిద్దరిలోనూ అలాంటి నైజం ఉందని గ్రహించిన విక్రాంతుడు రేపు తన కొడుకంటే తన కొడుకు రాజవ్వాలని పంతం పట్టడం వల్ల అంతఃపురపు శాంతికి భద్రతకు ముప్పు కలుగుతుంది. ఇదంతా ఆలోచించే తన తల్లిదండ్రులు నిర్ణయించిన కన్యను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని వెళ్ళిపోయాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కల్పిత కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.